మధూరు మధూరు గ్రామంలో వెం వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఇది చోరీ జరిగింది అనే ఒక కేస్ మన దగ్గర వచ్చింది ఇప్పుడు ఉన్న ఇయో ఇచ్చిన కంప్లైంట్ మేరకు క్రైమ్ నంబర్ వన్ జీరో వన్ జీరో నైన్ బై టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ త్రీ జీరో ఫైవ్ ఈ త్రీ వన్ సిక్స్ టూ త్రీ వన్ సిక్స్ ఫోర్ త్రీ వన్ సిక్స్ ఫైవ్ అండ్ త్రీ వన్ సెవెన్ ఆఫ్ బిఎన్ఎస్ సెక్షన్స్లో ఈ కేసు ఫైల్ చేయడం అయింది ఈ కేసులో చాలా తొందరగా విదిన్ ఎ పీరియడ్ ఆఫ్ వన్ వీక్ ఒక వారం లోపల ఈ కేసుని డిటెక్ట్ చేసి ముగ్గురు అక్యూజ్ని ముగ్గురు అక్యూజ్ని ఈరోజు బేసికలీ అరెస్ట్ చేయడం జరిగింది అండ్ అక్యూజ్డ్ నుంచి అంతా స్టోలన్ ప్రాపర్టీ కూడా రికవరీ చేయడం జరిగింది సో ఇవన్నీ ఇన్సిడెంట్ జరిగింది సుమారు సిక్స్ మంత్స్ బ్యాక్ అప్పుడు ఉన్న ఇయో అండ్ అప్పుడు ఉన్న ప్రీస్ట్ బేసికలీ వాళ్ళు ఇద్దరు ఒక న్స్పిరసీలో అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి వారి వెండి ఆభరణాలు అది తీసేసి చోరీ చేసి ఆ వెండి ఓర్నమెంట్స్ని తీసుకు వెళ్ళి ఒక జ్యువెలర్కి అమ్మేశారు ఇది బయటకి పడింది ఇప్పుడు వెకెంట్ వెకెంట్ ఏకాదశి రోజు సో బేసికలీ ఆ పాల్యంలో సంవత్సరంలో రెండుసారి సంక్రాంతి ఒకటి అండ్ వ్యాక్ట్ ఏకాదశి ఒకటి అప్పుడే మాత్రమే ఈ వెండి ఓర్నామెంట్స్ని బయటకి తీసుకొని వస్తారు దేవుడికి సో అప్పుడు అది యాక్చువల్ వెండి ఓర్నమెంట్స్ అక్కడ లేదు అండ్ ఫేక్ వెండి ఓర్నమెంట్స్ తీసుకొని వచ్చారు అది నోటీస్ చేసి ప్రెసెంట్ ఇయో స్టేషన్కి వచ్చి మనకి పెటిషన్ ఇచ్చారు ఆ పెటిషన్ మేరకు ఈ కేసు ఫైల్ చేయడం జరిగింది అప్పుడు ఉన్న ఈఓ సో ఇది జరిగింది సుమారు సెవెన్ టు ఎయిట్ మంత్స్ బ్యాక్ సో అప్పుడు ఉన్న ఇయో అండ్ క్రీస్ట్ అచ్చుకు తర్వాత ముగ్గురు అక్యూజ్డ్ థర్డ్ అక్యూజ్డ్ వచ్చేసరికి ఒక జ్యువెలర్ సో ఎక్కడికి వాళ్ళు వెళ్ళి ఈ వెండి ఆభరణాలని సేల్ చేశారు సో ఈ కేసులో వచ్చేసరికి ఇప్పుడు ముగ్గురు అక్యూజ్ మనకి ఏ వన్ వచ్చేసరికి మామిడి కృష్ణ కిషోర్ హూ ఇస్ ద ప్రీస్ దేర్ అర్చగా అవుతారు ఏ టూ వచ్చేసరికి భగవతం వెంకట్ నర్సయ్య హూ వాజ్ ద దెన్ ఇయో సో వీడు థర్టీ ఫస్ట్ జులై టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రిటైర్డ్ అయిపోయి ఇప్పుడు ఉన్న ఈయోకి ఛార్జ్ ఇచ్చారు కానీ ఈ వెండి ఆభరణాలు హ్యాండ్ ఓవర్ చేయడం జరగలేదు బికాజ్ అక్కడ ఉన్న వెండి ఓర్నామెంట్స్ వర్ నాట్ ద రియల్ ఓర్నామెంట్స్ అక్కడ ఉన్న ఓర్నామెంట్స్ ఫేక్ ఏథరీ వచ్చేసరికి దూదేగుల పెద్ద హుసేనయ అ జ్యువెల్లర్ ఆలగడ్డలో సో అక్కడికి తీసుకువెళ్ళి ఈ వెండి ఓర్నమెంట్స్ని సేల్ చేయడం జరిగింది కాబట్టి హీఈస్ ఆల్సో వన్ ఆఫ్ ది అక్యూజ్డ్ సో ఈ ముగ్గుని ఈరోజు అరెస్ట్ చేసి ఇప్పుడు జుడిషియల్ కస్టడీకి తీసుకొని వెళ్తాము వాళ్ళ దగ్గర నుంచి ఫైవ్ కేజీ ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ సిల్వర్ సీజ్ చేయడం జరిగింది స్వా స్వా స్వాధీనం చేయడం జరిగింది ఈ స్వాధీనం ఆయన వెండి వెలువ సుమారు ఫోర్టీన్ ల్యాక్ సెవెంటీ సిక్స్ థౌజండ్ అండ్ విదిన్ వన్ వీక్ ఈ కేసుని సక్సెస్ఫుల్లీ డిటెక్ట్ చేశారు కాబట్టి ఎస్డిపిఓ ఆలగడ్డ సిఐ ఆలగడ్డ రూరల్ అండ్ ఎస్ఐ చాగల్మరి they have done very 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 uh, successful work in this case so while uh, uh, i would like to congratulate all three of them as well